చాలాసార్లు మనం కూడా దేవుడు ఒక క్రమాన్ని కానీ దేవుడు ఒక మాట చెప్పినప్పుడు అదే చెయ్యాలి. యేసుప్రభు వారు శిష్యులతో అంటాడు, అంచులు మట్టుకు నీళ్లు పోయండి అన్నాడు. ద్రాక్షారసం అయిపోయింది అనగానే అంచులు మట్టుకు నీళ్లు పోయండి అన్నప్పుడు వాళ్ళు ఫుల్గా కింద పడేలా నీళ్ళుగా పోద్దామని పోసారా? మనం ఎంత చెప్పారో అంతే చెయ్యాలి. నువ్వు ప్రేమ ఎక్కువ ఎక్కువ చేసినా, నువ్వు ప్రేమ తక్కువే నిర్లక్ష్యంగా తక్కువ చేసినా ఆయన యాక్సెప్ట్ చేయడు దాన్ని. చిన్న తప్పు వచ్చినా చాలు దేవుళ్ళో మనల్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈయన అనుకున్నాడు, పద్దనరాం నుంచి తన మామ దగ్గర నుంచి డైరెక్ట్ బేతేలు వెళ్ళకుండా మధ్యలో ఆగిపోయి అక్కడ బాగుంది, మంచిగా ఉంది, చక్కగా అన్నీ బాగున్నాయి అనేసి పొలం కొనుక్కొని గుడారాలు వేసేసుకొని బలిపీఠం కట్టేసుకొని నేను బాగానే ఉన్నాను అనుకున్నాడు. అక్కడ వచ్చింది తేడా. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆయన కుమార్తె, ఆమె వయసులో ఉన్నది, ఒక్కతే కూతురు, గారాబంగా పెంచారు, 12 మంది అన్నదమ్ములు, ఎంతో అపురూపంగా పెరిగింది. ఏం చేసిందంటే ఆమె అనుకుందంట, నేను ఈ దేశం వచ్చాం కదా, ఈ దేశాన్ని మనం ముందు చూసుకొని వద్దాం వెళ్ళి అనుకుందంట. ఏమనుకుంది చెప్పండి? చూసుకొని వద్దామని వెళ్ళింది. చూసుకొని వద్దానికి వెళ్ళినప్పుడు బాగా అందంగా ఉంటుంది కదా దేనా, ఆ దేశంలో ఆ రాజకుమారుడే ఆమెను చూచి పాడు చేశాడు. ఇది ఎంత అవమానం ఇజ్రాయేలుకి, యూదులకి, ఎంత ఘోర పరాభవమో తెలుసా? పాడు చేశాక ఆయనకంట ఆమె మీద ప్రేమ కలిగి మళ్ళీ నాకు ఆమె నుంచి పెళ్లి చేయండి డాడీ, వెళ్ళి వాళ్ళ డాడీతో మాట్లాడు అన్నాడంట. ఇంత అవమానం జరిగినప్పుడు ఒకళ్ళు వచ్చి ఆయనకి చెప్పారు, పొలంలో ఉంటే, యాకోబు నీ కుమార్తె చెరచబడింది, నీ కుమార్తెని పలానా మన ఊరు రాజుగారు కొడుకు పాడు చేశాడు అని చెప్తే ఆ తండ్రికి ఎంత బాధ ఉంటుందో చెప్పండి. బాధ కాదా? ఒక తండ్రికి ఇలాంటి వార్త తెలిస్తే కూతురు గురించి ఆ తండ్రి ఎంత గుండె పగిలి ఏడవాలి. ఊరకుండునని ఉంది, ఏం చేయలేకపోయాడు. ఎందుకంటే తన తప్పు తనకు తెలుస్తుంది. తన దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు, తన దేవుడు ఎక్కడున్నాడు, ఇతను ఎక్కడున్నాడు. మనం కొన్నిసార్లు దేవుడి మీద నిందలేసేస్తాం, మేము ప్రార్థన మానలేదండి, మేము చర్చి మానలేదండి, మేము కోటాలు మానలేదండి, మేము అన్నీ కరెక్ట్గా చేస్తున్నామండి, దేవుడు ఏదో చెప్పాడు అది మాత్రం మిస్ చేసాం. ఆ పాయింట్ వదిలేస్తారు, దేవుడినే అంటారు, మేమేం చేసాం మాకు ఇన్ని వచ్చేస్తున్నాయి అని. నేను ఎప్పుడు చెప్తా, 2 పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. మనకు శ్రమ వస్తే ఒకటి మన పొరపాట్ల వలన, మన అవిధేయతల వలన వస్తుంది. 2, ఆయన శిక్షణలో ఆయన ఇంకో మెట్టెక్కించాలి అనుకుంటే ఆయన అనుమతిస్తే వస్తుంది. 2 పాయింట్లే, అంతకు మించి రావు. ఒకటి మనం తెచ్చుకున్నవి, 2 మనల్ని దీవించడానికి ఆయన ఇచ్చేది. ఆయన ఇచ్చేదైతే ఏం పర్లా, ధైర్యంగా ఉండొచ్చు, నీకు ఆ నెమ్మది ఉంటుంది, ఆ ధైర్యం ఉంటుంది, ఆ విశ్వాసం ఉంటుంది. ఒకవేళ మన పొరపాట్ల వలన ఏమైనా శ్రమలు వచ్చినప్పుడు ఎదురు రాయి తగలంగానే కాలుకి వెంటనే చూసుకోవాలి, ఏంటి రాయి తగిలింది, ఎదురు దెబ్బ తగిలింది, నేను ఎక్కడ మిస్ చేస్తున్నా, నేనేంటి సరిగ్గా వెళ్దాం అని చూసుకోకుండా ఎన్ని నష్టాలు జరిగినా ఎన్ని కష్టాలు వచ్చినా కొంతమంది సరి చేసుకోరు. ప్రభా తప్పేనయ్యా, ఇలా చేయకుండా ఉండాల్సింది, నాకు అందుకే ఈ నష్టం, అందుకే ఈ గొడవ, అందుకే ఈ సమస్య, అందుకే ఈ నష్టం జరిగిందని దేవుణ్ణి అడగరు. వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఎదురు దెబ్బ తగిలినా దానికి కట్టు కట్టరు, ఏముండదు. ఆ దెబ్బకి ఏమి సరి చేసుకోరు, అది రక్తం కారుతున్నా వెళ్తూ ఉంటారు కొంతమంది మొండిగా మూర్ఖుల్లాగా. హల్లెలూయా. యాకోబు కూడా తన గుడారం వేసుకున్నప్పుడు, అక్కడ సెటిల్ అయిపోయినప్పుడు అతనికి ఇంట్లో ఒక సమస్య, భయంకరమైన సమస్య అండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఈమె వెళ్ళి ఏం చూసింది? ఆ దేశపు ఊరు ఆచారాలు చూద్దాం, ఆ దేశంలో ఉన్న తిరణాలు చెప్పాలంటే అక్కడ ఏదో ఫెస్టివల్ జరుగుతుంది ఆ టైంలో, దేశానికి ఒకటి ఉంటుంది, ఊరికి ఒకటి ఉంటుందిగా. ఆ ఫెస్టివల్ చూడడానికి వెళ్ళింది. చాలామంది చూడడానికి వెళ్తుంటారు, మేము జస్ట్ చూడడానికి వెళ్ళామండి, మేము అక్కడ ఏం చెయ్యం, చూస్తానికి వెళ్ళాం. నువ్వు చూస్తానికే వెళ్ళావు, దానివల్ల నీకు వస్తాయి. ఎందుకంటే చూసి ఊరుకుంటావా? పాపం దేంతో మొదలైద్ది చెప్పండి? చూపుతోనే కదా. యవనస్తులు చెడిపోయేది ఎక్కువ దేంతో చెప్పండి? చూపులతోనే. అందుకే మీ చూపులు రాత్రి ఏం చెప్పా? ఆలోచనలు జాగ్రత్త అని. ఆలోచనలు ఎలా ఉన్నాయి యవనస్తులైనా ఎవరైనా సరే. ఇప్పుడేమో చూపులు, యవనస్తులు వీళ్ళకి ఏం పని ఉండదు, వీళ్ళు ఇద్దరు జారుతారు. ఏ అమ్మే నా ఇంకా చూస్తుందో లేదు, చూడరా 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 అంటాడు వీడు. ఏ చూసిందిరా అంటాడు వీడు. చూసిందా అయితే నేను చూస్తా ఉండు ఇక్కడ వచ్చి. ఈ అమ్మాయి చూడపోయినా ఆడంటాడు వచ్చి, ఒరే ఆ అమ్మాయి ఇంకా చూస్తుందిరా అంటే, ఈడు పాపం ఏమి ఉండదు, చూసే మనసు ఉండదు. కానీ ఆ అమ్మాయి చూస్తుందని ఈడు చెప్పబట్టి ఈడు చూస్తాం మొదలెడతాడు. ఇలా చూపులతో మొదలైద్ది వెళ్ది లవ్ it first sight అంట. తొలి చూపులోనే ఎక్కడ మొదలైంది వీళ్ళ దరిద్రం అంతా? ఇక్కడ మొదలైంది అదే ఈ 34వ అధ్యాయంలో. చూపులు జాగ్రత్త. నువ్వు చూసావా, నువ్వు కంట్రోల్గా ఉండగలిగితే నువ్వు చూడు, వెళ్ళావు. ఇప్పుడు అవ్వ చూసింది, ఏం చూసింది? పండు చూసింది. పండు చూసి కంట్రోల్గా వచ్చేసిందా? ఆమె ఎప్పుడైతే చూసిందో చాలా రమ్యంగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా బాగుంది అని అనుకుంది మనసులో. వెంటనే సాతాను, ఓహో నీకు నచ్చిందా, అయితే నేను వస్తున్నా అని వచ్చి అది తిను, ఏం కాదు. మనం ఎప్పుడైతే ఒక పాపం చేయడానికి సినిమా వాల్ పోస్టర్ ఇంకా అలాగే చూస్తున్నాం అనుకో, సాతాను కూడా వచ్చి ఒక ఫ్రెండ్ వస్తాడు ఇలాగా, ఏం కాదు వెళ్దాం రా, ఒకసారి వెళ్తే ఏం కాదు. నువ్వు పోస్టర్ చూసావంటే నీకు రెడీ చేస్తాడు వాడు వెంటనే, ఎంకరేజ్ చేసేవాడిని. నువ్వు ఒక పాపం చేయడానికి, ఒక తాగుబోతు తాగి పడిపోతున్నాడు వాడు, తాగి విర్రవీగుతున్నాడు వాడు, ఆడిని వీడు చూస్తూ ఉంటాడు, భలే తాగుతున్నాడు అసలు అని. వీడికి తాగాలని లేకపోయినా వీడు చూసి గంట సేపు చూసాడు అనుకో, తర్వాత ఏమనిపించింది వీడికి? వీడికి తాగేవాడిని రెడీ చేస్తాడు సాతాను.
దొంగతనం చేస్తున్నారు ఎవరైనా, మనం చూస్తున్నాం దాన్ని, భలే భలే తీసేస్తుంది అన్నీ అమ్మాయి టెక్నికల్గా భలే తీస్తున్నారని అదే చూస్తే అదే మైండ్ నీకు అపవాది ఆలోచనల ద్వారా పనిచేస్తాడు. దీనికి పునాది ఏంటి? చూపే. అందుకే యవనస్తులారా, మీ చూపులన్నీ ఏం చేయాలి? లాక్ చేసుకోండి. ఏం చూస్తున్నారో దాని విషయంలో మీరు జాగ్రత్త కనుక లేకపోతే, చూసే విషయంలో జాగ్రత్త లేకపోతే తర్వాత చాలా తిప్పలు. ఇక్కడ చూడడానికి వెళ్ళింది దేనా, చూసింది ఊరుకుందా అంటే అక్కడ అందాలని ఆచారాలని చూస్తే ఎంజాయ్ చేస్తుంది. ఈ తిరణాల్లో ఎంజాయ్ చేస్తుంటే వాడు చూశాడు ఈలోగా దేశ రాజకుమారుడు. ఇంకా ఆడికి అడ్డు ఏముంది, చూసి ఆడు కూడా అక్కడ రాయబడింది, చూసి అబ్బా ఎంత అందంగా ఉందని పాడు చేశాడు. అయిపోయింది చరిత్ర. అవమానం, ఘోర అవమానం. అందుకే ఏం చూస్తున్నాం, ఏం చూస్తున్నారు అనేది మీరు ఒకసారి పరిశీలన చేసుకోండి. ఆకాను చూశాడు. ఏం చూశాడు? యుద్ధం భయంకరంగా జరుగుతుంటే యుద్ధం చేసి యెహోషువ అందరూ ఆ ఊరంతా కొల్లబెట్టి దేవుడు తగలబెట్టరండి, యెరికోలోంచి ఏమి తెచ్చుకోవద్దు, అదంతా శాపగ్రస్తమైందంటే ఇతను ఏం చూశాడు? అందమైన ఒక షీనారు వస్త్రము. నేను చెప్పాను కదా, వస్త్రాలంటే ఆ రోజుల్లో చాలా విలువైనవి. మనలాగా ఇప్పుడులాగా చేనేత మరి మగ్గం మరి మిషన్స్ లేవు. వాళ్ళు చేతులతో చాలా తక్కువ మంది మాత్రమే దాన్ని కలిగి ఉండేవాళ్ళు. వాళ్ళకి వస్త్రాలంటే చాలా విలువ, కోట్లతో సమానం. ఒక మంచి వస్త్రం, షీనారు వస్త్రం అంటే చాలా కాస్ట్లీ, రాజులు ధరించే ఒక వస్త్రాన్ని చూశాడు ఆకాను. ఒక బంగారపు కమ్మిని చూశాడు. ఈ రెండు చూడంగానే ఆయనకు మనసులో ఏం పుట్టిందో తెలుసా? వీటిని తెచ్చుకుందాం, దేవుడు వద్దన్నాడు కదా, నేను ఎందుకు తెచ్చుకోవాలి అని అనుకోలేదు. అది తెచ్చుకొని ఇంట్లో, క్షమించండి, భూమిలో దాచిపెట్టాడు. ఇదంతా దేవుడు చూస్తాడు. మనం ఏం చూస్తున్నామో, ఎక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నామో అంత దేవుడు చూడడా? నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి ఏం చూసి వచ్చావో దేవుడు చూడ్డా? నువ్వు బయటికి వెళ్ళి ఏం చేసి వచ్చావో దేవుడు చూడ్డా? చూసి వచ్చేసేసి దాన్ని విడిచిపెట్టేసి నువ్వు బ్యాలెన్స్ చేసుకొని మంచిగా ప్రార్థన చేసుకొని మంచిగా బ్రతకగలిగినంత పవర్ నీకుందా? అంత బలవంతులమా మనం? కాదు. చూసామంటే మైండ్లో అదే లాగుతూ ఉంటుంది. ఏదైనా మన కంటికి అక్కడ నచ్చింది అంటే దాని మీదకి పదే పదే మనసు వెళ్తూ ఉంటుంది. అది ఏదైనా సరే, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఇంకొకటి అవనివ్వండి, ఈ అమ్మాయిలు అబ్బాయిలు అవనివ్వండి, అబ్బాయిలు అమ్మాయిలు అవనివ్వండి, ఏదో ఒకటి చూసామంటే ఇక అది 10 సార్లు మైండ్లో వస్తుంది, అదే తలంపు, అదే తలంపు. చూడడం ద్వారా చాలా పాపాలు. సంసోను వెళ్ళి ఏం చూశాడు? సంసోను వెళ్ళి ఏం చూశాడు చెప్పండి?
తిమ్నాతుకు వెళ్ళి, ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళి అక్కడ ఒక స్త్రీని చూసి ప్రేమించాడంట. తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి నువ్వు చేస్తావా సత్తావా, చేస్తావా సత్తావా కూర్చున్నాడు. వాళ్ళు వద్దురా, ఫిలిష్తీయుల అమ్మాయి మనకు సెట్ అవ్వదు, వాళ్ళ దేవతలు వేరు, మన దేవుడు వేరు, వాళ్ళ ఆచారాలు వేరు, మన యొక్క పరిస్థితులు వేరు, నేను చచ్చిపోతా మీరు పెళ్లి చేయకపోతే. చేసుకున్నాడు. ఏమైంది తెలుసా? సంసోను స్టోరీ చెప్పాను ఒకసారి, ఎంతమందికి తెలుసు? ఎంతమందికి గుర్తుందో చేతులు ఎత్తండి. చూశాడు, చూడంగానే ఈయనకి నచ్చింది, ఇక అంతే, చేయండి చేయండి అని కూర్చున్నాడు పీకల మీద. వాళ్ళు తప్పదో ఏం చేస్తామని చేసేసారు. చెప్తా ఒకరోజు దాని గురించి క్లారిటీగా రెఫరెన్స్తో సహా. పెళ్లి చేశాక ఆ అమ్మాయి ఈయనకి సెట్ అవ్వట్లా. వీళ్ళిద్దరూ కొద్ది రోజులు మాత్రమే హ్యాపీగా ఉన్నారు. తర్వాత నేను మా ఊరు వెళ్ళి వస్తాను మా అమ్మల దగ్గరికి అని ఆ అమ్మాయిని అక్కడ విడిచిపెట్టి వచ్చాడు. ఆ అమ్మాయిని ఈలోగా వాళ్ళ నాన్న ఏం చేశాడు తెలుసా? ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి గొడవలుగా, ఫిలిస్తీన్కి ఇస్రాయేల్కి పడదగా, ఆ ఇస్రాయేలీడు మన అమ్మాయిని చేసుకుంది మనల్ని నాశనం చేయడానికే అని చెప్పి వీళ్ళు ప్లాన్ చేసి కావాలని తిరుగుబాటుగా వాళ్ళ నాన్నకి లేని పోనీ అని చెప్తా ఉంటారు. వాళ్ళ నాన్నేమో అవునా అయితే నా అల్లుడు అట్ట అంటాడా సర్లే అనేసి ఆయన పుట్టింటికి పోగానే ఈ అమ్మాయిని తీసుకెళ్ళి వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేసేస్తాడు. ఇక వస్తాడు సంసారం, నా భార్య ఏదైనా ఆనందంగా వస్తే లేదు పలానా వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశాను అని చెప్తాడు సింపుల్గా. ఆయనకి ఇంకా పిచ్చకోపం వచ్చేది, వీరుడు కదా, మొత్తం నక్కలకి డ్యూటీలు కట్టి తగలబెట్టి వాళ్ళ చేలన్నీ వాళ్ళ యొక్క ఆహార ధాన్యాలన్నీ తగలబెడతాడు. దానికి వాళ్ళు లెగుస్తారు, వీళ్ళు లెగుస్తారు, యుద్ధం, ఇక ఈయన మీద శత్రుత్వం, ఇక ఈ నెట్టైనా చంపాలని ఒక మొత్తం సర్వనాశనం జీవితం సంసోంది. ఒక బలవంతుడు, అభిషేక్తుడు, దేవుడు అభిషేకించబడిన వాడు. ఇజ్రాయేలీలకి, క్షమించండి, ఫిలిస్తీన్లకి సంసోను పేరు చెప్తే అంత దూరం పారిపోతారు. దావీదుకి ఎంత భయపడ్డారో సంసోనుకి అంత భయపడ్డారు. అలాంటి ఒక వీరుడు వాళ్ళ దేవత గుళ్ళో కట్టేస్తారు తీసుకెళ్ళి కళ్ళు పీకి. ఎందుకు ఇదంతా చూడడం వల్లనే తల్లిదండ్రులు వద్దన్నారు. చూశాడు, నాకు ఆ అమ్మాయి నచ్చింది అంతే కావాలి, అవ్వ చూసింది నాకు కావాలి, ఆకాన్ని చూశాడు నాకు కావాలి. చూసి తెచ్చుకున్న వాళ్ళందరూ నాశనం అయిపోయినారు, వాళ్ళ బ్రతుకులు మాడిపోయినాయి, మసైపోయినట్టు అయిపోయింది. ఈరోజు అందుకే మీరు ఒక్కసారి పరిశీలన చేసుకోండి. మేము వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఏం చూస్తున్నాం, ఆఫీస్కి వెళ్ళి ఏం చూస్తున్నాం, బయటికి వెళ్ళి ఏం చూస్తున్నాం, డ్యూటీకి వెళ్ళి ఏం చూస్తున్నాం, పనికి వెళ్ళి ఏం చూస్తున్నాం. చూసి ఊరుకుంటారా? చెప్పరేంటమ్మా, చూసి ఊరుకుంటారా? ఎవరైనా అంత మంచి వాళ్ళు ఉన్నారా? దేవుడు యేసుప్రభు వారు ఒక మాట చెప్పారు, నీ దేహానికి దీపం నీ కన్నే.
బయట కూడా ఒక సామెత ఉంది, ఆంటీ చెప్పింది ఇప్పుడు చూడండి, కళ్ళు లేకపోతే ఏం లేదు, బయట సామెత కలియుగం లేదు అంటారు. అంటే అసలు ఏం లేదు కదా అని. యేసయ్య కూడా ఏం మాట చెప్పాడంటే, నీ దేహానికి దీపం కన్నే. మన దీపం ఏది? ఇప్పుడు వెలుతురు లేకపోతే చీకట్లో తిన్నగా వెళ్ళిపోతామా? ఎన్నిసార్లు పడతాం? ఇక్కడ నుంచి ఆ రోడ్డు మీదకి వెళ్ళేసరికి చీకట్లో ఎన్ని తగులుతాయి? అలవాటు అయింది కాబట్టి ఓకే, పని ఏదో కొద్దిగా వెళ్తావు. నువ్వు అలవాటు లేని ఒక రోడ్డు మీద వెళ్ళు, చీకట్లో పడిపోవా, తొట్టురు పడవా? అందుకని మన దీపం అనేది మన కన్నే. మన కన్ను, నీ కన్ను తేటగా చూస్తే, నీ కన్ను సూటిగా ఉంటే, నీ కరెక్ట్గా నువ్వు చూపులు బాగుంటే నీ బ్రతుకు బాగుంటుంది. నువ్వు కన్నుని నువ్వు కళ్ళేగా చూసి ఆనందిద్దాం, ఆమె ఏం చేయట్లేదు కదండి, జస్ట్ చూస్తున్నాం, సినిమాలు చూస్తున్నాం, వీడియోలు చూస్తున్నాం, అశ్లీలత చూస్తున్నాం. నువ్వు చూడు, ఒకరోజు నిన్ను ఏ స్థితికి తీసుకెళ్ళిద్దో అది. నేను ఆ అమ్మాయిని చూస్తున్నా, జస్ట్ ఏం మాట్లాడతలేదు. చూడు, ఒకరోజు నువ్వు ఆ అమ్మాయి కోసం ఏ స్థితికి వెళ్తావు. నేను జస్ట్ చూస్తున్నాను అంతే అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ శ్రమలోకి ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే బైబిల్లో అలాంటి 100 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అన్నీ మీకు చెప్పడానికి లేదు సమయం నాకు. మన కన్ను తేటగా ఉండాలి, సూటిగా చూడాలి. పక్క చూపులు, దొంగ చూపులు. వాడు చూస్తాడు, అడిపే జాయ్గడు వెరైటీ చూపు అది, నాన్నే అన్నే వాడు చూసేది. వాడి ఉద్దేశం ఏంటంటే అసలు ఏం చేద్దామని. మరి ఆడిని అడగాలి పెద్ద అయ్యాక ఏంట్రా ఆ చూపుకి అర్థమని. కొంతమంది ఇంకొకలా చూస్తారు, కోపంగా, ద్వేషంగా, అసూయగా, కుళ్ళుగా, అనుమానంగా, ఇలా ఎన్ని రకాల చూపులు ఉంటాయి కదా. అందుకే బైబిల్ సామెత గ్రంథంలో నీ కన్ను అటు ఇటు చూడక సూటిగా చూడవలను. నీ కన్ను రెప్పలు కరెక్ట్గా ఉండాలి, నీ కళ్ళు కరెక్ట్గా ఉండాలి. కళ్ళేగా నా ఇష్టం ఏది పడితే చూస్తా అంటే కుదరదు. కళ్ళు వలన చూసి పాపం తెచ్చుకొని, చూసి శాపం తెచ్చుకొని జీవితాలు నాశనం అయిపోయినారు. దేనా చూడడానికి వెళ్ళి తన బ్రతుకును కోల్పోయింది, తన యొక్క కన్యత్వాన్ని కోల్పోయింది, తన యొక్క మరి మాన అభిమానాలు కోల్పోయింది. యాకోబు కుప్పకూలిపోయాడు. ఇప్పుడు మనం ఒక పాయింట్, నేను నా బ్రతికి ఎలాగో నాశనం అయ్యింది అనుకోండి. ఆ తర్వాత ఆమెను పెళ్లి చేయమని ఆ అబ్బాయి అడగడం, వాళ్ళు వచ్చి యాకోబు దగ్గరకు వచ్చి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయ, మా అబ్బాయి మరి మీ అమ్మాయిని చూసి బాగా ఇష్టపడుతున్నాడంటే, మేము ఇశ్రాయేలీలు, మీరేమో మా జాతికి చెందిన వాళ్ళు కాదు, హివ్వీలు, మీకు మేము ఇవ్వడం కరెక్ట్ కాదు, మరి సున్నతి చేయించుకుంటారా, మీరు అందరూ బాప్తీసాలు తీసుకుంటారా, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా అంటే, ఓకే మేము బాప్తీసం తీసుకుంటాం అన్నారు. వాళ్ళంతా ఊరంతా తీసుకుంటాం అన్నారు. వీళ్ళ ప్లాన్ ఏంటో తెలుసా? వాళ్ళ అన్నల ప్లాను, అసలు ఆయన్ని చంపేయాలి ముందు, మా చెల్లిని అంత అవమానపరుస్తారా అనేసి వాళ్ళందరూ సున్నతి చేయించుకొని బాధలో దుఃఖంలో మంచం మీద రెస్ట్లో ఉన్నప్పుడు ఊరు మొత్తం మగవాళ్ళందరూ చంపేస్తారు వీళ్ళు అన్నలిద్దరు, షిమ్యోను లేవి అన్నవాళ్ళు.
ఎంత బాధ. వాళ్ళు ఊరుకుంటారా? మిగతా వాళ్ళు సైన్యం ఉండరా? వాళ్ళకి ఫ్రెండ్స్ ఉండరా? వేరే రాజులు స్నేహంగా ఉండే రాజులు ఉండరా? ఒక రాజు కొడుకుని చంపింది ఒక రాజు అని పాడు చేశారు వెళ్ళి. వీళ్ళు ఎంతమంది? మహా అయితే 12 మంది. ఆల్రెడీ అక్కడ తరుముకుంటా వచ్చిన వాళ్ళు, బతుకు దేవుడా అని వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళకి ఎందుకు ఇవన్నీ? అప్పుడు యాకోబు అక్కడ ఒక మాట అంటాడు చూడండి. అదే 34 లాస్ట్లోకి వచ్చేసేయండి, 30 వచనం.
అప్పుడు యాకోబు షిమ్యోనుని లేవీని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులను, పెరిజ్జీయులను
తలపట్టుకొని అంటున్నాడు, ఒరే మీరు ఎందుకురా వాళ్ళందరినీ చంపేశారు? మనమేమో కొద్ది మంది ఉన్నాం, వాళ్ళు ఇప్పుడు వచ్చి మొత్తం కుటుంబాన్ని అంతా నాశనం చేసేస్తారు కదరా, మీరు నా కొంప మీదకి తిప్పలు తెచ్చిపెట్టారా అని బాధపడతాడు. ఇప్పుడు ఏం చేయాలి అక్కడ నుండి చెప్పండి? ఆ ఊరు నుండి గుడారాలు వేసుకున్న ఆ ఊరు నుండి, బలిపీఠం కట్టిన ఆ ఊరు నుండి వెళ్ళిపోవాలి. ఇక ఆయనకు అంతకన్నా ఆప్షన్ లేదు. మనము గనక దేవుడు వద్దన్నది మానకపోతే, దేవుడు చెయ్యొద్దన్నది చేయకపోతే, చుట్టూ పరిస్థితులన్నీ తిప్పి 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 అది చేసేలా వస్తాయి పరిస్థితులు. మనం వెంటనే లోబడి, ప్రభా నువ్వు ఇది చెప్పావు, నేను వెంటనే ఓకే ప్రభా నేను అది వదిలేస్తా, అలా చెయ్యను, ఇలా చేస్తాను అని కనుక వింటే ఆయన దగ్గర ఇంకా మనకు బహుమానం వచ్చింది. లేదు నేను దాన్ని ఇంకా చేయను అని అవిధేయంగా కనుక జీవిస్తే చేసేలా వస్తాయి. ఇప్పుడు తప్పదు అక్కడి నుండి వెళ్ళడానికి, ఇంకా అంతకన్నా దారి లేదు యాకోబుకి. పారిపోదాం పదండ్రా, వాళ్ళందరూ వచ్చి మనల్ని చంపేస్తారు, మీరేంట్రా నా ప్రాణాల మీదకి తెచ్చిపెట్టారు, నాశనం తెచ్చిపెట్టారు కుటుంబం మీదకి, వాళ్ళందరినీ ఎందుకు చంపారు, వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నాం కదా, వాళ్ళు సున్నతి చేయించుకున్నారు కదా, వాళ్ళు మన దారిలోకి వచ్చారు కదా, అయినా కూడా ఎందుకురా మీరు చంపారు, ఎంత పెద్ద తప్పు ఎందుకు చేశారా అని ఆ కొడుకులను చూసి బాధపడతా గుండె బాధకుంటా ఏడుస్తాడు యాకోబు. అప్పుడు వాళ్ళు అంటారు, ఒక వేశ్యలాగా నా చెల్లెల్ని వాడు చేశాడు, నేను ఎందుకు వదిలేస్తా అని. అతను అన్న దాంట్లోనూ తప్పే లేదు చెప్పాలంటే. కొన్నిసార్లు మన ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి తెలుసా, మన జీవితంలో పరిస్థితులు ఎలా ఉంటాయి తెలుసా, అవతల వాళ్ళు అడిగే ప్రశ్నలు కూడా మనకి న్యాయంగానే ఉంటాయి. కరెక్టే వాళ్ళు మాట్లాడేది, ఇక్కడ మనం మాట్లాడేది కరెక్టే. దీని రెండింటికి న్యాయం ఎవరు చేస్తారంటే దేవుడే చేయాలి. ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి తెలుసా? మన అవిధేయత, మన అజ్ఞానం, మన అహంకారం, మన పొరపాట్లు, మన తెలివి తక్కువతనం కొన్నిసార్లు అలా తీసుకొస్తాయి. అప్పుడైనా లోబడాలి, అప్పుడైనా లోబడాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటో తెలుసా, ఇప్పుడు దీనా లేయా కుమార్తె. యాకోబుకి ఇద్దరు భార్యలు కదా, ఒకళ్ళ పేరు ఏంటి చెప్పండి, ఇంకొకళ్ళ పేరు రాహేలు. ఇప్పుడు రాహేలును ప్రేమిస్తాడు, లేయని ఏం చేస్తాడు? ద్వేషిస్తాడు. ద్వేషించబడుట చూచి యెహోవా ఆమె గర్భమును తెరిచినని ఉంటుంది. అంటే లేయ అంటే ఇష్టం ఉండదు యాకోబుకి. తల్లిదండ్రులైన వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, బిడ్డలు బ్రతుకులు నాశనం అవడానికి తల్లిదండ్రులే మెయిన్ కీ రోల్.
వీళ్ళ మధ్యలో సఖ్యత లేకపోతే, వీళ్ళ మధ్యలో ప్రేమాభిమానాలు లేకపోతే పిల్లలు, ఇప్పుడు ఆమె వాడు ప్రీతిగా మాట్లాడంగానే పడిపోయింది అమ్మాయి. వీళ్ళకి ఎక్కడ దొరకని ప్రేమ, ఎప్పుడు చూసినా తల్లిదండ్రులు గొడవలు ఆడుకుంటా, తండ్రి తల్లిని అనుమానిస్తా, తల్లి తండ్రిని అనుమానిస్తా, నువ్వేంటి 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 అని ఆ పిల్లల ముందు కనుక తల్లిదండ్రులైన వాళ్ళు కుగీచులాడుకుంటా, గొడవలు ఆడుకుంటా, కన్నీళ్లు పెట్టుకుంటా, ఒకరినొకరు నిందించుకుంటా ఉంటే ఆ పిల్లలు ఎలా పెరుగుతారో తెలుసా? ఆ పిల్లలు తప్పు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వాళ్ళని మనం నిలదీయలేము. ఇప్పుడు వీళ్ళని అడిగారు, మా చెల్లిని అలా చేశారు కాబట్టి మేము చేసాం, తప్పేంటి అన్నారు. ఒరే వాళ్ళందరూ వచ్చి మనల్ని చంపేస్తారా అని దావీదే, క్షమించండి, యాకోబేమో గుండెలు బాదుకుంటున్నాడు. ఇద్దరు దాంట్లో న్యాయం ఉంది, ఇద్దరు చెప్పింది కరెక్టే. ఈరోజు ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, మన ఇష్టానుసారమైన నిర్ణయాలు మనం తీసుకునేటప్పుడు మన పిల్లల మీద ఆ ప్రభావం పడిద్ది, మనం ప్రవర్తించే తీరు మీద ఆ ప్రభావం పడిద్ది. పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు గమనిస్తారు, మా అమ్మని ఏడిపిస్తున్నాడా, మా నాన్న బాగా తక్కువగా చూస్తుందా మా అమ్మ, మా అమ్మ నాన్న ఎలా ఉంటున్నారు, ఖచ్చితంగా వాళ్ళు గమనిస్తారు. రేపు వాళ్ళు మా డాడీ లాంటి మా డాడీని, మా మమ్మీ లాంటి మమ్మీని వదిలి నేను నిర్ణయం తీసుకోను అనే స్థాయికి వాళ్ళు పెంచాలి తప్ప వాళ్ళ ఇష్టానుసారంగా ఛీ అది కొంపలో ఉండడం కన్నా ఇది పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడం బెస్ట్ అనిపించేలా మనం పెంచితే ఆ తప్పు వాళ్ళది కాదు, ఆ తప్పు తల్లిదండ్రులదే. నీ ప్రవర్తన బట్టి, నీ ఇంట్లో నువ్వు ఉండే ఆ తీరును బట్టి వాళ్ళు అలా నిర్ణయాలు తీసుకున్నారు. దీనా కూడా వాళ్ళ అమ్మని ఏ రోజు యాకోబు ప్రేమించలా, ఎప్పుడు ద్వేషించాడు లేయాని. రాహేలుని ప్రేమించాడు కానీ లేయాని ప్రేమించలా. ఈమెకు ప్రేమ అంటే ఏంటో తెలియదు, అనురాగం అంటే ఏంటో తెలియదు. ఆమె అనుకుంది అన్నదమ్ములు ఆమెను ప్రేమించారు, తండ్రి ఆమెను ప్రేమించాడు, కానీ తన తల్లితో తను హ్యాపీగా ఉండకపోవడం తన మీద ఆ ప్రభావం పడింది లేయ మీద, క్షమించండి దీన మీద. ఆమె అనుకుంది బయటికి వెళ్ళంగానే ఎవడో ప్రేమగా మాట్లాడగానే ఇదే ప్రేమ, ఇదే నిజమైన ప్రేమ, ఇలా ఉంటుందా అనేసి ఆ ప్రేమకి పడిపోయింది ఆమె. ఈరోజు చాలామంది పిల్లలు రాంగ్ స్టెప్ వేయడానికి కారణం ఇంట్లో సమాధానం లేకపోవడం, ఇంట్లో సఖ్యత లేకపోవడం. ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లల ముందు అవి మనం ప్రజెంట్ చేయకూడదు. ఆ ఇద్దరు కలిసి వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవాలి, ఓర్చుకోవాలి. ఈ కొద్దిసేపే ఓర్చుకోవాలి, తిట్టేసుకుంటారు కొంతమంది. ఈ కొద్దిసేపట్లోనే వాళ్ళు ఒకరినొకరు తిట్టేసుకోవడం, ఇదంతా వాళ్ళు చూస్తా పెరుగుతారు. వాళ్ళకి ఇంకా కుటుంబ వ్యవస్థ మీద గౌరవం ఉండదు, బంధాల మీద ప్రేమలు ఉండవు. వాళ్ళకి ఎవరైనా కొద్దిగా ప్రేమ బయట వాళ్ళు చూపించారంటే ఇదే నిజమైన ప్రేమ అని వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా వెంటనే మోసపోతారు, నమ్మేస్తారు, వాళ్ళతో పడిపోతారు.
ఇక్కడ ఇన్ని ఇన్ని తప్పులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, నేను చెప్పాలనుకునే సమయం లేదు. ఒకటి మనం నేర్చుకోవాల్సింది, ఇక్కడ బేతేలుకి వెళ్తానని చెప్పిన యాకోబులో తప్పు ఉంది. ఫస్ట్ తప్పు యాకోబుదే. తను వెళ్ళాలనుకున్న చోటికి వెళ్లకుండా అక్కడ ఆగిపోవడం తప్పు. తన భార్యని లేయాని ప్రేమించకుండా తను ద్వేషించడం రెండో తప్పు. ఇప్పుడు తప్పిందా వెళ్ళడం అక్కడికంటే తప్పలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అన్ని తట్టా బుట్ట చదువుకొని పారిపోతున్నాడు. పారిపోయినట్టుగానే మళ్ళీ అక్కడికి 35వ అధ్యాయంలోకి రండి.